మేడ్చల్లోని శ్రీ గడి మైసమ్మ దేవస్థానంలో మార్గశిర తదియ మూలా నక్షత్రాన్ని సందర్భంగా విశేష పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. శ్రీ గడి మైసమ్మ దేవస్థానంలో శ్రీ విశ్వవసు నామ సంవత్సర మార్గశిర తదియ ఆదివారం మూలా నక్షత్రం సందర్భంగా అమ్మవారి సన్నిధానంలో సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో మార్గశిర తదియ ఆదివారం రోజున మూలా నక్షత్రం సందర్భంగా శ్రీ గడి మైసమ్మ తల్లి దేవస్థానంలో సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ఆలయ పూజారులు నిర్వహించారు. కోరిన కోరికలు తీర్చే శ్రీ గడి మైసమ్మ తల్లి మేడ్చల్ పట్టణ ప్రజలకే కాకుండా చుట్టుపక్క ప్రాంత ప్రజల ఇలవేల్పుగా పూజిస్తున్నారు. ఈ దేవస్థానంలో ప్రతి తెలుగు సంవత్సరాది కాలంలో వచ్చేటువంటి మూల నక్షత్రం రోజున అమ్మవారికి విశేష పూజలు, కుంకుమార్చనలు, అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ పూజారులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీగణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహస్త భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్తిని పరాంగ నారాయణ మహాపాశుపతాస్త్రాగ్ని
వెనక్కి పోతారు ఆడ అమ్మవారి కుంకుమ పెడతారు.
కామేశ్వరాస్త్ర సిద్ధకృత భండాసురదండిక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృతవైభవ కరణేత్రాగ్ని సంతక్తకామ సంజీవనోత్తతే శ్రీమద్భాగవతోదైక సరోభవందన కంఠాలక్ష పర్యంత మధ్య కూటస్వరూపిణి శక్తికూటే వామన్న కంఠతో భాగదాన్ని మూలమంత్రాత్మక మూలభూత త్రయగణేవర కులామృతైకృతిక కుల సంకేతపాలిని కులాంగనా కులాంతస్థ గౌరవేశ్వరయోగిని అకులా సమయాంతస్థ సమయాధార తత్పర మూలాధారైకరణీయ బ్రహ్మగ్రంథ విభేదిని మణిపూరాంతరంతా విష్ణుగ్రంథ విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథ విభేదిని సహస్రారా పూజారుధా సుధాసారా భవతిని తటల్లతాతమర్ష చక్రోపరిసంస్థిత మహాశక్తి కుండరణి పీఠ సంతతనీయతే భవానీ భావనాగమ్య భవారణ్యకటారిక భద్రప్రియ భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తప్రియ భక్తిగమ్య భక్తవశ్య భయాపహ శాంభవి శారదారాధ్య సర్వాణి కర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్యే శరక్షత్రనిమాన శాతోదరి శాంతపతే నిరాధార నిరంజన నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకల నిర్గుణ నిష్కళా శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యపుష్ట నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిర్బాధ నిరీశ్వర నిరాకారాకృతి నిర్మల మదలాత్మే నిశ్చింత
ఈడ బొట్టు లేదా ఏదైనా పెట్టుకోవచ్చు.
నిర్మోహ మమతాహంత్రే నిష్పాపా పాపనాశనే నిష్క్రోధ క్రోధశమనే నిర్లోభాలోభనాశనే నిస్సంశయ సంశయజ్ఞే నిర్భవా భవనాశనే నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశనే నిర్నాశ మృత్యుమయే నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలజగదా నిరపాయ నిరక్షయ నిర్లభా దుర్గమాంత్రిక దుఃఖహంతే జగప్రద దుష్టదూరా దురాచార సుగుణే దోషవర్జిత సర్వజ్ఞ తాంత్రికరణ సమానాధికవర్జిత సర్వశక్తిమయే సర్వమంగళ సర్వప్రద సర్వేశ్వరి సర్వమయే సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మహాప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాతత్వ మహాశంకర మహారతే మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్ మహాసిద్ధిర్ మహాయోగీశ్వరేశ్వరి మహాచంద్ర మహామంత్ర మహాయంత్ర మహాబల మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహజే మహాత్రిపుర సుందరే చతుషష్ట్యోపచారాఢ్యా చతుషష్టికళామయే మహాచతుషష్టి కోటి యోగనేకసేవిత గుణ విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా తారరూప తారుహార తారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజకేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాధీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయే పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యానశాస్త్ర ధ్యాయరూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణే స్వభక్తైదయుతాత్మక దుఃఖావరాగ్యాంతికా తుల్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్తే బ్రహ్మరూప గోత్రే గోవిందరూపిణి సంహారణే మంత్రరూప తిరోధానకరీశ్వరి సదాశివనుగ్రహద పంచకృత ప్రాణ భానుమండల మధ్యస్థ భైరవీ భగవారణే పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి పరమేశ్వరి పశాస్పందని పద్మ భువనామణి హే సహస్రాశేష భద్రా సహస్రాక్ష ప్రభాతం ఆబ్రహ్మ కిరీట జననే వర్ణాశ్రమ విధారిణి జాజ్ఞారూపనిగమా పుణ్య పుణ్య ఫలప్రదా శృతి సీమంత సింధూరి సుప్రభాతాబ్దిదోటిక సకలాగమ సంతోహ వ్యక్త సంప్రభోక్తిగా పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాథ.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.